నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మొదటి వారాన్ని హిస్టారికల్ కలెక్షన్ తో పూర్తి చేసుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule ఇక రెండో వారంలో అడుగుపెట్టి ఎక్సలెంట్ థియేటర్ హోల్ ని చేస్తుండగా బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్లు కూడా రాబడుతుంది. అలాగే ఎనిమిదో రోజు సెన్సేషనల్ హోల్ ను చూపించి మాస్ రచ్చ చేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఓవరాల్ గా అనుకున్న అంచనాలన్నీ మించిపోయి ఎనిమిదో రోజు కలెక్షన్లు సొంతం చేసుకుని కుమ్మేసిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ సినిమా 4.59 కోట్ల దాకా షేర్ అయితే సొంతం చేసుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ అయితే మంచి జోరుని చూపించింది. అన్ని చోట్ల ఈ మూవీ అంచనాలన్నీ మించిపోయి ఏకంగా 22.49 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 49 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా రిమార్కబుల్ కలెక్షన్ తో దూసుకుపోతూ మాస్ జాతర అయితే చూపిస్తుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 8 రోజులు పూర్తయ్యే టైంకి ఏరియా వారీగా ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఓసారి గమనిద్దాం. నైజాం లో 73.73 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 24.60 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 17.25 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 9.55 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 7.39 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 11.67 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 9.73 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 5.67 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 159.49 కోట్ల దాకా షేర్ ని, అలాగే 231.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 36.65 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 24.20 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 6.20 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 199.80 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 86.80 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 513.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1029.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 107.85 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మిగిలిన వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.